రాజమండ్రి మాజీ M P Undavalli Arun Kumar press meet నిర్వహించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ పార్టీ వ్యవహార శైలి, ఏపీలో పాలక పార్టీ, ప్రతిపక్షం రెండు బీజేపీకి బానిసలుగా మారాయని అన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్.
రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఆ రాజ్యాంగాన్ని యాక్చువల్గా అందులో వచ్చినటువంటి ప్రతి సంశయానికి కూడా సమాధానాలు చెప్పి, ఎందుకంటే అవన్నీ కూడా రికార్డ్ అయి ఉన్నాయి. ఆ భీమరావు అంబేద్కర్ గారి వర్ధంతి వేళ ఇదే రోజున భారత రాజ్యాంగానికి మొట్టమొదటిసారిగా భారతదేశంలో రాజ్యాంగాన్ని తొంగలో తొక్కిన రోజు కూడా డిసెంబర్ ఆరు, బాబరీ మసీద్ విధ్వంసం. అది కాగితాలు చరిత్రలో దీని మీద, బాబరీ మసీద్ విధ్వంసం మీద ఏం జరిగింది అన్నది ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై రెండు అంటే సరిగ్గా విధ్వంసం అయిన పదిహేను రోజులకి భారతీయ జనతా పార్టీ వారే ఆనాటి ప్రధాని పివి నరసింహారావు మీద అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఈ అవిశ్వాస తీర్మానం, పివి నరసింహారావు ప్రభుత్వం బాబరీ మసీదుని కాపాడలేకపోయింది, మత కల్లోలాలకు కారణమైంది, ఈ ప్రభుత్వానికి అధికారంలో కొనసాగేటువంటి అర్హత లేదు అని ఎవరైతే బాబరీ మసీదుని కూలదోశారో వాళ్ళే అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఈ అవిశ్వాస తీర్మానానికి పివి నరసింహారావు గారు ఇచ్చినటువంటి సమాధానం ఇది. దీన్ని నేను అనువదించి అప్పుడే శ్వేతపత్రం అని ఒక పేపర్ నడిపేవాడిని, అది ఇక్కడున్న వెటరన్స్ అందరికీ తెలుసు. ఆ శ్వేతపత్రంలో అప్పుడే వేశాను. దాని కాపీ ఈవేళ ఇది చాలా రెలవెంట్ అనే ఉద్దేశంతో దీని కాపీ కూడా మీకు అందరికీ ఇస్తాను. అలాగే వాట్సాప్లో కూడా మీకు అందరికీ మీ గ్రూప్లో పెడతాను. ఇది ఇది చదివితే ఆ రోజు ఏం జరిగిందో క్లియర్గా అర్థమైపోతుంది. ఇది ఈవేళ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, అసెంబ్లీలు ఉన్నాయి, పార్లమెంట్ ఉంది, రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎవరికీ పట్టింది మన రాజమండ్రిలో మనకే పట్టిందా? పోయిన సంవత్సరం ఆరో తారీఖున ప్రెస్ మీట్ పెట్టాను, ఈ సంవత్సరం ఆరో తారీఖున ప్రెస్ మీట్ పెడుతున్నాను. ఏంటి నీకు ఒక్కడికే ఏంటే ఈ గొడవలంతాను అంటే దానికి కూడా కారణం అంబేద్కరే. అంబేద్కర్ ఏం చెప్పాడు? No party should have unlimited power, no party should have.